విత్తనం పేరేందండి?
Baala బాగుందండి క్వాలిటీ.
ఎలా ఉంది?
నల్లి లేదు, బొబ్బ లేదు, క్వాలిటీ మట్టుకు మంచిగా ఉంది. కాకపోతే కాసి కిందకు ఉరిగిపోయింది చేను అంతా కాసి ఉరిగిపోయింది, జడ్డలు జడ్డలు స్టెప్పులు.
కాసి ఒరిగిపోయింది.
ఇది ఒక రెండో స్టెప్ అండి. ఇది ఫస్ట్ అంతా అరిగిపోయింది, ఇది రెండోది.
ఓకే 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 ఏ ఓకే. కాయ పండిన కాయ ఎలా ఉందండి?
పండిన కాయ కూడా మంచిగా ఉందండి, నున్నంగా ముడత లేదు, నున్నంగా బాగుంది. కాకపోతే ఏ రైతైనా ఇది వేసుకోవచ్చు అండి. పది ఎకరాలు వేసినా ఏం కాదు, కాళ్ళు ఎగరేసి బతకొచ్చు.
బంగారులాగా వేసుకోవచ్చు.
బాగుందండి.
కాళ్ళు ఎగరేయచ్చు.
అస్సలు కేక పుట్టి వేయచ్చు. వేయాల్సిందే, పది ఎకరాలు వేయాల్సిందే.
వేస్తారా మీరు? వేస్తారా?
పది ఎకరాలు అసలు తిరిగే లేదు.
పది ఎకరాలు వేయటం ఇది.
ఇది వేయాల్సిందే. మాకు మిరగాయలే కావాల్సిందే, అమ్ముకోవటం డబ్బులు.
అంతే
ఇంకేదేది ఎందుకు వేసుకోవాలి?
అంతే మరి.
మాకు కావాల్సింది మిరపకాయలు.
అవును. ఎన్ని సంవత్సరాలు బట్టి వేస్తున్నారు మీరు వ్యవసాయం?
మేము ముప్పై ఏళ్ళ బడి చేస్తున్నాం.
ముప్పై సంవత్సరాలు బట్టి చేస్తారు.
ముప్పై సంవత్సరాలు కాలు వచ్చిన కాంచి చేస్తున్నాం అండి. మొత్తం ఇబ్బంది లేదు అసలు.
ఇబ్బంది లేదా అసలేక?
ఈ విత్తనం విత్తనాలు ఉంటే చాలండి. మందులు వచ్చినాయి ఇప్పుడు, మంచి మంచి మందులు వచ్చినాయి.
మంచి మంచి మందులు వచ్చినాయి. బొబ్బ లేదు, నల్లిని బాగా తట్టుకుంటుంది.
బొబ్బ లేదు, నల్లి లేదు, చేను నల్ల చేను బాగుంది. ఇంకా గర్భచేను అయితే ఇంకా పెరిగిద్ది.
బొబ్బ నల్లి ఏంది దీని పరిస్థితి ఈ విత్తనంలో?
బొబ్బ నల్లి అసలు లేదండి ఈ విత్తనం లేదండి. ఉంటే ఈ పూత రాదు, ఈ మెత్తదనం రాదు, అంతా చీపుర్లు అయిపోద్ది, ఎర్రంగా అయింది కొస. అయితే కొస కూడా చూడండి మంచిగా చక్కగా ఉంది, మనిషికి వెళ్ళి చూస్తుంది చేను అది. అందుకని ఇది వేసుకోవచ్చు, ఏ రైతైనా వేయచ్చు. ఇది ఖమ్మంపాటులోనే చాలదండి ఈ సీడు. మరింత ఖమ్మంపాటులోనే, ఎందుకంటే తెలుసు కాబట్టి మీరు ఖమ్మంపాటులోనే చాలా వేస్తారు.
<laughs> అవును. ఇది ఎవరి చేను?
ఇది కరుకుల శ్రీనివాసరావు చేనండి, ఖమ్మంపాడు.
కరకుల శ్రీనివాసరావు, ఖమ్మంపాడు చేను.
ఆ అబ్బాయి ముప్పై ఎకరాలు వేసిండు. ఇది ఒక ధర వేసిండు, ఒక అంతా ఒక్కెళ్ళి ఒక ధర వేసిండు, ఏదో టూకీగా కలిసి వచ్చింది.
కలిసి వచ్చింది. <laughs> ఓకే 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 అండి.
<laughs> అది కలిసి వచ్చి బాగుంది చేను.
సరే అండి, thank you అండి.
ఓకే. యాడికి పోయినా ఇక ఇప్పుడు ఇట్ట కాసుకుంటూ పోతే యాడికి పోయినా ఈ కాయ ఇక అసలు తిరిగే లేదు అసలు.
ఏ చెట్టు అయినా కాయని చెట్టు ఏమన్నా ఉంటే చూడండి.
ఇది అసలు
విత్తనానికి తిరగలేదండి.
రండి,
మీ నిన్న ఈ ఈ నాలుగు పీళ్ళు పోయిన ఎయ్యలేవు ఎట్ట ఎయ్యలేవు ఎయ్యలేవు రమేష్ గారు,
వెయ్యలేవా? పైకి లేకుండా అది
ర్యాలేసి వదిలిపెట్టింది.
అసలు ఎయ్యలేవు,
ఇప్పుడు దా చూసింది ఎన్ని వెయ్యి ఊళ్ళో.
వేయలేవు.
ఒకసారి వీడియో తీస్తాం.
మేము దొండ పాడిపోయినాము. ఈ దొండ పాడిపోయినా కానీ కాకపోతే హైలైట్ చేపల కూర పెట్టింది కానీ అసలు ఏమి లేవు, వేయలేవు.
నుంచి బాగానే ఉంది.
మన హైలైట్ ఇది.
హైలైట్ ఇదే. రెడ్డి గారు
బాగుందండి అసలు. ఇది అసలు ఇది ఇప్పుడు ఉన్న సీడ్లో ఇది ఇది బాగుందండి అసలు.
అసలు అదే
ఇది
చూశారు మీరు ఇంత ముందు?
అదిగో
ఇప్పుడు
ఫస్ట్ నుంచి కూడా చూస్తాను ఇది.
కొంచెం అసలు
ఫస్ట్ నుంచి చూస్తున్నారు.
మొదట మొక్క మొక్క వేసిన మంచి బుట్టలాగా వచ్చి నీట్గా వచ్చింది ఇది.
ఫస్ట్ నుంచి చూస్తాం, మొక్క వేసిన కాడి నుంచి కూడా దీనికి నల్లి రావటం కానీ బుట్టలు ఏట్ల అన్నిటి కూడా కూడా ఇరవై రోజులు వెనక మళ్ళీ ఇరవై రోజులు వెనక ప్రజెంట్ అయినా కూడా ఫస్ట్ నుంచి బాగుంటుంది శేఖర్, ఇది బాగుంది ఇత్తనం ఏదో బాగుంది
ఇది
మేము దారిని వస్తా పోతా అనుకుంటూనే ఉన్నామండి.
మేము అనుకుంటున్నా ఉన్నాం. కొత్త పాత రోజు నిన్న వస్తా కూడా నిన్న కూడా అన్నాం,
కాసింది మామూలుగా
దీనికి ఏడైనా నల్లి ఉందా చూడండి, ఎక్కడైనా నల్లి అటువంటిది కానీ బొబ్బ కూడా లేదండి,
నల్లి లేదు, ప్లస్ బొబ్బ ఉందండి.
అసలు ఏమి లేవు.
బొబ్బ అంటూ లేదు.
బ్రదర్ కాయలు ఎక్కువ ఉన్నాయా, ఆకులు ఎక్కువ ఉన్నాయా?
కాయలే ఎక్కువ ఉందండి, కాయలే ఎక్కువ ఉన్నాయి,
కాయలు ఎక్కువ ఉన్నాయండి.
అవునా కాదా?
కాయలే ఎక్కువ ఉన్నాయి.
ఫ్లవర్ డ్రాపింగ్ కూడా పెద్ద ఏం లేదండి. ఇది అన్ని వెరైటీలు డ్రాప్ అవుతుంది కానీ
బాగుంది అసలు దీనికి వెరైటీగా బాగుంది.
మొదటి నుంచి మీరు అనుకుంటూనే ఉండారు అయితే.
ఆ మొదటి నుంచి అనుకుంటే వస్తా పోతా ఇక్కడే అండి వీళ్ళ ఎకరం చూసుకుంటా చాలా ఫీల్డ్ చూసిన ఉన్నట్లు ఇది బాగుంది అనిపించింది మాకు ఫస్ట్ నుంచి కూడా.
మీరు చాలా ఫీల్డ్ చూసి ఉంటారు కదా ఫస్ట్ నుంచి,
మేము ఐదు ఫీల్డ్లలో ఇదే రికార్డు అండి.
రికార్డు
అవునండి?
ఐదు ఐదు చూసే ఫీల్డ్లు ఐదు ఏట్లో ఇదే రికార్డు కొట్టింది.
రికార్డ్ ఇదే. వైరస్ సెట్ ఆడని ఉందండి
అసలు ఆడ వైరస్ లేదు, బొబ్బ లేదు,
లేదండి అసలు దీంట్లో అయితే లేదు, నాకు తెలిసి అయితే లేదు, దాంట్లో దీంట్లో లేదు.
మాది ఫీల్డ్ మా పొలం పక్కనేనండి.
ఏమి లేదు, అసలు మొత్తం బాగుంది. అసలు ముందు నల్లి లేదు,
వచ్చి పోతా చూస్తూనే ఉంటాం, డైలీ అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాం మేము. చెట్టు వేసిన కానించి పక్కనే మాది.
మీ పొలం పక్కనే.
ఈ పక్కనే ఇబ్బంది అయితే లేదండి.
అది నల్లి ఒకటి లేదు ముందు రమేష్ గారు, నల్లి
ఓకే.
దాని మీద కనీసం వీటన్నిటి మీద ఇరవై రోజులు వెనకండి వేయటం కూడా వేయటం కూడా వెనక పోత డ్రాప్ కావటం కానీ మరి
లేదు, పూతల్లో కూడా లేదు. అసలు కొన్నిట్లో పూతలు వంద ఉంటాయి, అసలు పూతలో నల్లి లేదు.
చివరికాయ కూడా చూడండి ఎంత గట్టిగా
అసలు
చివరి కాయ కూడా
వచ్చింది.
ఇగో
సాఫీగా ఉంది, గట్టిగా ఉందండి.
ఆ కొమ్మ ఒకసారి లేపండి.
కొసంకా
బాగుందండి.
కొసంకా బా బాగుంది.
అది అది రెండో తంతి అండి అంత.
రెండో తంతే సెకండ్
సెకండ్ స్టెప్ అండి.
ఇది ఎనిస్టా కంపెనీ బాల్ అండి.
స్టెప్.
ఏ గురువారం రోజు ఇక్కడ ఫీల్డ్ జరుగుతుంది రైతులకి.
గురువారం నాడు మన ఖమ్మంపాడులో ఇక్కడే ఈ పొలంలోనే, ఇప్పుడు మనం ఉన్నటువంటి ఈ కరుకుల శ్రీనివాసరావు పొలంలోనే రేపు గురువారం నాడు దాదాపుగా రెండు వేల మందితోటి అంచనా
అంతే.
సర్లేండి,
మేము అనుకోవటం రెండు వేలు దాకా టచ్ అయిద్దాం అనుకుంటున్నాం. సో రెండు వేల మందితోటి భారీగా చేస్తున్నాం. ఈ విత్తనం యొక్క మంచి లక్షణాలన్నీ మీరు ఎట్లా అయితే గమనిస్తున్నారో మీ తోటి రైతులకు కూడా తెలియపరచండి.
మా రైతుగా మాకు తెలుసండి, మాకు రైతుగా బాగా తెలుసు కాబట్టి మేము ఈ మాట చెబుతున్నాం.
చూస్తున్నా సరే.
కానీ మాకు ఏదైతే పంట పండాలి మా రైతుకి
అవును,
రికార్డు అని
దీన్ని అందరికీ చెప్పొచ్చా అండి?
చెప్పొచ్చు, వేయొచ్చు కూడా, చెప్పడం కాదు, వేయొచ్చు, గుండె మీద చేసి
అస్సలు నీ డౌట్ లేదండి. ఈ విత్తనం వారికి అయితే డోకా లేదండి. మరి
మీ మీ ఫోన్ నెంబర్ చెప్పండి.
చెప్పొచ్చు. ఎనభై తొమ్మిది డెబ్బై ఎనిమిది యాభై ఐదు ఇరవై ఏడు ముప్పై మూడు.
ఆ, ఉమ్,
ఐదు పోయా నిన్నటి నుంచి ఐదు చూసామండి, ఐదులో ఇదే హైలైట్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఐదులో ఇదే హైలైట్.
ఐదు చెత్త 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 కాసింది.
కనీసం నల్లైనా తట్టుకు నల్లికి కూడా తట్టుకుంటుందండి. ముందు మెయిన్ నల్లికి తట్టుకుందండి.
ఇప్పుడు కాయ
నల్లి కూడా తట్టుకుంది ఇది.
నల్లికి కానీ దొ దొబ్బ చెట్టు ఎక్కడైనా చూడండి, ఒక్కటైనా ఎక్కడైనా దొబ్బ చెట్టు కానీ
చూడండి, నీ మొదట్లో కాయ కన్నా కొసకాయ పెద్దగా ఉంది.
ఉమ్.
వేసైనా కొట్టుకి కానీ దీనికి దొబ్బ స్టార్టింగ్ నుంచి లేదు,
మొదట్లో కాయ ఇట
దప్ప అనేది లేదు.
అసలు స్టార్టింగ్ నుంచి బాగుంది మొక్క.
లేదు లేదు, అసలు తప్పలేదు, అసలు నల్లి లేదు.
కాపు కూడా చిక్కదనం ఎమ్మ ఉందండి.
ముందు నల్లి లేకపోతే చాలండి, అదే కాసిద్ది.
ఇది మేము మొక్క వేసిన రోజు నుంచి తిరుగుతున్నాం అండి, ఈ రోడ్డుకు
ఉమ్,
అసలు రాంగలోనే
వస్తున్నాం.
ఉమ్,
ఫస్ట్ నుంచి
బుట్టలాగా కింద నుంచే
ఉమ్,
గుబురుగా గ్రోతింగ్ వస్తుంది,
బుట్టలాగా వచ్చిందండి.
ఓకే.
ఉమ్,
ఎప్పుడూ మంచిగా పచ్చదనంగా ఉంటుంది. బొబ్బ రాగం కావటం కానీ నల్లి కానీ పై ముడతలు కానీ సంబంధించి ఏ మందు కొట్టినా
ఏదే కానట్టుంది మళ్ళీ ఒక్క తాలుగాయ లేదండి,
ఉమ్.
తట్టుకునే శక్తి దీనికి ఉంది.
తాలుగాయ ఎండినా కానీ
నిలుకుంది.
ఏ పురుగుకైనా దోమకైనా నల్లికైనా తట్టుకునే శక్తి దీంట్లో ఉంది.
తాలుగాయ లేదు.
ఓకే,
ఇత్తనం వరకే అనిపించింది,
మొదటి నుంచి మీకు ఆ తేడా గమనిస్తూనే ఉండారు.
ఫస్ట్ నుంచి కనిపిస్తున్నాం.
గమనిస్తూనే ఉన్నామండి.
ఓకే ఓకే, thank you అండి.
ఇప్పుడు నేను ఇవాళ ఫీల్డ్ పెట్టానన్న మొన్న కూడా సీన్ దానికంటే గొప్ప ఏం కాదు రబ్బాయి, మనం చూసినట్టు ఇదే top అని ఇప్పుడు ఇక ఆడ కూడా అనుకుంటున్నాం.
రేపే రేపే చెబుతాను అప్పారావు పట్రా
అవును.
చెప్పండి, రైతులందరూ రమ్మని చెప్పండి.
వాడు నేను మేమిద్దరం ఆడ చూసాం,
పెట్టుకోవచ్చండి నెంబర్ వన్.
అవును
విత్తనం అయితే పర్లేదులేండి, చెప్పుకోవచ్చు,
అక్కడ చూసాం, దొండపాడు చూసాం,
అవును అవును.
పర్లేదు ఏంటైతే బాగా.
పోతే మళ్ళీ రేగులగాడ చూసాం, పోతే అనేక రకాలు చూసామండి.
శ్రీనాథ్ రెడ్డి
ఉమ్.
శ్రీనాథ్ రెడ్డి.
చూసినా కానీ ఇదే హైలైట్, ఇదే హైలైట్.
ఇదే హైలైట్.
బంపరు,
ఉమ్.
పర్వాలేండి.
మామూలు బంపర్ కాదు ఇది.
ఉమ్.
పది ఎకరాలు వేసా ఆశ్చర్యపడాల్సిన పని లేదు రైతు.
ఉమ్.
అది
పెద్ద రైతులు సేఫ్టీగా ఉండే విత్తనం అండి ఇది. ఎందుకంటే లో మెయింటెనెన్స్ అయినా కూడా మినిమం కాసుద్ది.
ఇది లో మెయింటెనెన్స్ అండి.
మామూలుగా లేదు.
ఇది బారం మీద చేసిండు, లో మెయింటెనెన్స్, చాలా లో మెయింటెనెన్స్.
భారం మీద వేస్తే ఇది ఆ, ఇది కూడా కరుగుల సీను ముప్పై ఎకరాలు వేసి ఇది ఒక రెండు ఎకరాలు వేసి రెండున్నర
ముప్పై ఎకరాల్లో దీన్ని మెయింటైన్ చేస్తున్నాడు. రెండున్నర వేసిండు.
అంత రెండు
అంతే కదా. ముప్పై ఎకరాల మీద పెద్ద మెయింటెనెన్స్ ఏం లేదు, పెద్ద శ్రద్ధ కూడా పెట్టలేను.
దీని మీద పెద్ద శ్రద్ధే కాదు.
శ్రద్ధ పెట్టకపోతే నెట్టుంది.
ఇంకా శ్రద్ధ పెడితే ఇంకా పెగిలేది
ఓకేనా?
చూడొచ్చు అంటారా రైతులు?
అవు అసలు బ్రహ్మాండంగా
అస్సలు బాగానే ఉంటుంది
రావచ్చు అంటారా ఫీల్డ్కి?
కేక కేక కేక
అస్సలు సంతోషంగా.
ఉమ్.
పుట్టాలి.
ఎందుకు
గురువారం ఫీల్డ్ జరుగుతుంది ఇక్కడ సాకశాల రోడ్లో కరుకుల శ్రీనివాసరావుది. ఇత్తనం మట్టుకి బాగుంది. ఎవరైనా దీన్ని పెట్టుకోవచ్చు. పది ఎకరాలు కాదు ఇరవై ఎకరాలు వేసినా బాగుంటది.
ఉమ్.
సీడ్ బట్టి పెట్టుకోవచ్చు.
ఓకే
ఎవరైనా మంచిగా సత్యసామనంగా ఉండొచ్చు ఆ రైతు.
ఓకే
సంతోషం అండి.
దమ్ముగా రమ్మన్నారు రమ్మంటారా ఫీల్డ్కి?
దమ్ముగా రావచ్చు, దమ్ముగా
ఇదిగోండి ఎండిపోయినా కానీ తాలుకాయ కాల
అందరూ కళ్ళు మూసుకొని ఫీల్డ్కి
అవును.
ఇది.
రావచ్చండి.
దీనిలో
సంతోషంగా
చూడదగిన
ఇదండి
రావచ్చండి.
విత్తనం అవగాహన కోసమైనా వచ్చి
గొప్పతనం. ఎండిపోయింది చేను,
ఆ.
చూసుకోవచ్చు ప్రతి ఒక్క రైతు.
ఈ తాలుకాయ లేదు, ఎంతైనా వేసుకోవచ్చు.
ఉమ్.
ఇది
వేసుకోకపోయినా తృప్తిగా చూడొచ్చండి.
ఓకే.
వాళ్ళ చూసినా కానీ అవగాహన వస్తుందండి.
ఒక మాట చూస్తే తేజ సెట్ పెట్టి కూడా ఉంది దీంట్లో కొద్ది పవర్
ముందు మెయిన్ వాళ్ళకి అవగాహన వస్తుందండి.
తేజ కిందే పోతుంది.
చూడండి, అవగాహన
అయితేనే ప్రతి ఒక్క
బాగుంది.
తెలిసిపోద్ది. ఇప్పుడు ఇన్ని
అవును.
రైతుకి ఏ విత్తనం బాగుంది అనేది
చూశారు కండి, దీన్ని ఒక్కటి
ఎండి
తెలుసుద్దండి.
చూడమండి.
ఒక్క తాలుగా లేదండి ఎవరైనా.
ఆ కొమ్మ లేకుండా.
సో రైతు సోదరులందరూ రేపు గురువారం వచ్చే ఫీల్డ్కి వచ్చి సక్సెస్ చేయండి.
రమేష్ గారు
ఉమ్.
ఫీల్డ్ అయితే చాలా బాగుంది,
ఉమ్.
ఆగండి.
మీకు కూడా చాలా ఉపయోగంగా ఉంటుంది.
ఇగో
అబ్బో అబ్బో అబ్బో.
కాబట్టి యావత్ రైతు సోదరులు ఈ ఖమ్మంపాడు
ఉమ్.
మామూలుగా లేదండి,
కరకుల శ్రీనివాసరావు
కాయ చూడండి అసలు,
తాళంటూ లేదండి,
గారి ఫీల్డ్ వచ్చి చూడవలసింది.
ఆ కాయ కలర్ చూడండి.
తాళంటూ లేదండి.
తాళంటూ ఎక్కడైనా తాళంటూ లేదు.
ఇదిగో ఆడైనా తాళ్ళు లేదండి, బాగుంది.
ఉమ్.
నెంబర్ వన్ మంచిగా ఉంది.
కాయ కలర్ చూడండి అసలు, ఎక్కడ రంగు నూనె పూసిన కాయ ఉండట్టుంది.
షేడింగ్ ఉందిలేండి,
బాగా
షేడింగ్ లేదు అటు.
మామూలుగా ఉందండి.
షైనింగ్ వస్తుంది బాగా.
ఫుల్ ఓకే అయితే డబుల్ ఓకేనా?
సంతోషం అస్సలు.
Double by double
Triple okay.
Okay, thank you.
okay.